భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో ఓపెనర్లుగా వచ్చిన రోహిత్ శర్మ, యశస్వి ఇద్దరు కూడా నిరాశపరిచారు. కానీ ఆ తర్వాత వచ్చిన శుభ్మన్ గిల్, అలాగే శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ వీళ్ళ ముగ్గురు చాలా అద్భుతంగా రాణించారు. ఆఖరిలో వీళ్ళ ముగ్గురు అవుట్ అయిపోయినప్పటికీ లక్ష్యం అప్పటికే భారత జట్టు సాధించేసిన నేపథ్యంలో చివరి 10-12 పరుగులు కూడా జడేజా అలాగే హార్దిక్ పాండ్యా ఇద్దరు కలిసి మంచి భాగస్వామ్యంతో గెలిపించారు. అంటే ఆఖరిగా విజయ లాంఛనం అయితే అటు జడేజా ఇటు హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా చాలా అద్భుతంగా పూర్తి చేశారు. ఈ క్రమంలో డగౌట్లో కూర్చుని చూస్తున్న Virat Kohli super duper happy అయిపోయాడు. ఇక హార్దిక్ పాండ్యా, జడేజాలు ఇద్దరు కూడా మ్యాచ్ గెలిచిన తర్వాత చాలా పెద్ద హంగామా చేశారు. ఎందుకంటే మొదటి వన్డే మ్యాచ్ గెలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఈ సిరీస్ను చక్కగా గెలుపుతో ఆరంభించిన వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక మైదానంలోనే కొహ్లి అలాగే హార్దిక్ పాండ్యాలు ఇద్దరు కూడా సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. అయితే ఇక కొహ్లి అయితే బాంగ్రా డాన్స్ వేస్తూ హార్దిక్ పాండ్యాను కూడా జత కలవమని చెప్పాడు. అయితే ఫస్ట్ అక్కడ డగౌట్లో కూర్చుంటారు కదా ఆటగాళ్ళందరూ, డ్రెస్సింగ్ రూమ్లో కొంతమంది, బయట పెవిలియన్ దగ్గర కొంతమంది కూర్చుంటారు కదా, వాళ్ళల్లో ఫస్ట్ విరాట్ కొహ్లి పరిగెట్టుకుంటూ వచ్చి హార్దిక్ పాండ్యాతో కలిసి బాంగ్రా డాన్సులు వేయటమే కాకుండా నోట్లో కప్ప కేక్ పెట్టేసి మొత్తం అంతా కూడా హంగామా హంగామా చేస్తాడు విరాట్ కొహ్లి. అయితే ఇది చూసిన ఫ్యాన్స్ అందరూ కూడా first one day match Virat Kohli ఆడకపోయినప్పటికీ ఖచ్చితంగా రెండవ వన్డే మ్యాచ్ అయితే విరాట్ కొహ్లి ఆడతాడు, దానిలో నో డౌట్ అంటూ పేర్కొన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.